ఎడ్లు వచ్చేసి తెలంగాణ మెదక్ డిస్టిక్ టేక్మాల్ మండల్ బైరంది విలేజ్. 1,50,000, 1,50,000, 1,50,000. ఒక్క ఎద్దు కావాలంటే ఒక్క ఎద్దు గిటంగా ఇస్తాడు. ఏక్ बैल होने तो एक बैल भी लेता. ఎత్తు ఎక్కువ ఉన్న ఎడ్లు ఎవరైనా కొందామని అడుగుతుంటారు కదా, హైట్ ఎక్కువ ఉన్న ఎడ్లు ఎవరైనా కొందామనుకునే వాళ్ళకి ఒకసారి వీడియో షేర్ చేయండి.
తీర్చినావు మా కలలు, తుడిచినావు కన్నీళ్ళు, నిన్ను చూస్తే గుర్తొస్తాడు ఇంట్లో ఉన్న నాన్ని. అక్షరాలు చాలేనా నీ కథ రాయాలి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.